హరే కృష్ణ. స్కూల్లో అయితే చిన్నపిల్లలకి కృష్ణాష్టమి రోజున గొల్లభామ కృష్ణుని వేషాలు వేసి రమ్మని అంటే అందరూ పిల్లలకి వేసుకొని వెళ్ళారు. చిన్న పిల్లలైనా చాలా బాగా చేశారు గొల్లభామలాగా. గొల్లభామలు చాలా ముద్దు ముద్దుగా చేశారు పిల్లలు. కృష్ణుని కూడా చాలా బాగా చేశారు. కృష్ణుని వేషం వేశారు చక్కగా. చిన్న పిల్లలు వాళ్ళు ఎంత బాగా చేస్తున్నారో చూడండి. చక్కగా బాగా చేస్తున్నారు కృష్ణుడు, సత్యభామ. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు అనే పాట మీద చాలా బాగా వేశారండి పిల్లలు మాత్రం. చాలా చాలా బాగా వేశారు. ముద్దుగా అనిపిస్తున్నారు పిల్లలు. చక్కగా చిన్న ఏజ్ కదండి, వాళ్ళు వేస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుందండి, చూడాలనిపిస్తుంది. మీరు కూడా చూసి ఆనందించండి. సత్యభామలు కృష్ణులు కలిసి బాగా డ్యాన్స్ చేస్తున్నారు. మీరు కూడా చూసి వాళ్ళని దీవించండి పిల్లలని. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. వచ్చాడమ్మా కృష్ణుడు. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. స్కూల్లో కృష్ణ అష్టమి రోజున సెలబ్రేషన్ చేశారు. పిల్లలందరినీ కృష్ణుని వేషము, సత్యభామ వేషము, గొల్లభామల వేషం వేసుకొని రమ్మని చెప్తే అందరూ కూడా రెడీ చేసుకొని పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళి స్టేజ్ పైన చక్కగా వేయించారు టీచర్స్. డ్యాన్స్ చూసి మీరు కూడా ఆనందించండి, తరించండి. కృష్ణ హరే కృష్ణ అంటే ఎన్నో కష్టాలు పోతాయండి. కృష్ణుని పూజ చేసుకోండి, చక్కగా కృష్ణనామం పలకండి అందరూ. కృష్ణుని కన్నా ఎక్కువ దైవం ఎవ్వరూ లేరండి. అంతా కృష్ణుడే. ఎక్కడ చూసినా కృష్ణనే. కృష్ణ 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 హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ అనండి. Bye bye.